పూర్వకాలమందునమ్మ రామ రామ రామ.
అది చుట్టుముట్టు ప్రాతాల గంగా రామ రామ,
చుట్టముట్టు వ్రతాల గంగా రామ రామ.
చుట్టుముట్టు ప్రాతాల గంగా రామ రామ,
ఆ చుట్టుముట్టు వ్రతాల గంగా రామ రామ రామ.
చుట్టుముట్టు ప్రాతాల గంగా రసమైన స్థిరమైన శ్రీశైల పర్వత పర్వత మీద అటువంటి పరమాత్మ మల్లికారు స్వామైనా
రామ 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 రామ.
దేవరాజు మల్లు నమ్మ రాజు మల్లన్న.
దేవరాజు మల్లునమ్మ రాజు మల్లన్న.
పుట్టు జడలవాడు పూర్వహర యోగి ఆకు జడలవాడు అవతార పురుషుడు మల్లన్న.
రామ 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 రామ.
ఆ పరమాత్ముడు మల్లన్న ఆడరాని పంజలను ఆడించుడు, ఓడరాని పంజలను ఓడించుడు మల్లయ్యా. మరి ఓడ పంజ మీద అంబి భవరమణి ఏనాడు లగ్గమాడు పర్వతాల ఈశ్వరుడు. ఆడదాని భక్తి చూస్తున్నాడు దేవుడా. పంచపర్వతం వచ్చినాడా మల్లయ్యా.
మల్లన్న.
మల్లన్న 24 ఏనాడు పంచపర్వతం చేరుకున్న మల్లికార్జున స్వామి. అంబి పవరమ్మ కానాడు మల్లను అనరాని మాటలను చెప్పరాని చెప్పని చెప్పింది. ఏమే పవరమ్మ నిజ రూపము చూసుకొని ఏనాడు ఉలిగి పడుతున్నావు బామా? ఇదే పంచపర్వతం మీద ఏటికి ఎదిరిని కడుతున్నా, సాటికి సదరవాడ కడుతున్నా, సదరవాడ కాడ బామా మల్లన్న వారు వాతున్నా పవరమ్మ. మల్లన్న వాళ్ళ కాడ సాగించి కయ్యమడుతున్నాడు భగవంతుడు మల్లయ్యా. ఈ తవ్వంత తలకట్ట వట్టి వంచి మూడు కుదురు కుదిరే సంతని చేస్తాడు పరమాత్ముడు మల్లన్న. అరే దేవుడు పోతా ఉన్నాడమ్మా రామన్న రామ. అరే దేవుడు పోతా ఉన్నాడమ్మా రామన్న రామ. అరే దేవరాజు మల్లునేమో రాజు మల్లన్న.
దేవరాజు మల్లోనేమో రాజు మల్లు.
పాచపర్వతం దిగిండు కారణ పడిలో పోతున్న భగవంతుడు మల్లయ్యో.
హరి రామ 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 రామన్న రామ.
అది దేవుడు పోతా ఉంటేనమ్మా రామన్న రామ.
రామన్న రామ.
దేవుడు పోతా ఉంటే దేశం అంతా ఎలుగు, రాజు పోతా ఉంటే రాజ్యం అంతా ఎలుగు. కానాడు భవరంబ రాజ్యపల్లి పాతమ్మ కట్టినటువంటి గుళ్ళ మీదకి ఎక్కి చూస్తుంది భవరంబ.
కంకణాలు కట్టుకోవాలి రామ రామ రామ
రామ రామన్న రామ.
ఓయమ్మ దేవుడు నేనేమి చేస్తాను అనుకున్నది కటువంటి భగవంతుడైనా నిజ రూపంతోనే పోతుండు. ఈ రూపాల పరమాత్ముడు మల్లన్న పోయిందంటే గటువంటి ఎక్కడైనా నాకైనా ఏడుకు ఎదురుండి కడుతున్నాడు, సాటికి సదరం అడగడుతున్నాడు. నాకు తగ్గ సంతని తప్పకుండా తెస్తాడు పరమాత్మ మల్లయ్య. ఇప్పుడు మల్లయ్యను మలిపే గటువంటి మానవులు ఎవరు కావాలనుకున్న భవరంబా మాలగ్గమై నాడు పుట్ట పుట్ట ఇల్లు భూలోక రంభ జగతి ముత్తైరాలు సురా 33 కోట్ల దేవతల ముద్దులాడి బిడ్డ రేణుకా ఎల్లమ్మ ఆడివిల్ల ఎల్లమ్మ రేణుకమ్మను యాది చేసినాదా పవరమ్మ.
మేడలమ్మ
ఆ రేణుక
ఏనాడు రేణుకాదేవి ఎల్లమ్మ అది చేసేటి వరకల్లా మట్టేడు మౌనం లోపల ఉన్నది రేణుకాదేవి ఎల్లమ్మకు ఏనాడు మేళ్ళమందింది. ఏమిరా ఒకవేళ ఆడదన్న మాటలు కలిగిపోతుండు మల్లన్న. తమ్ముడు మల్లికాడు స్వామిని ఏనాడు ఒదిగిచ్చి ఒదిగిచ్చి అల్ల నేర్పులు నిలుపుకొని మరి ఏనాడు మాత్రమైనా లోగిల్లు నింపుతున్నది. ఆడలేదు ఎల్లమ్మ జాడ కూడా లేదాయే,
ఎల్లమ్మ జాడ కూడా లేదా,
ఆడలేదు ఎల్లమ్మ జాడ కూడా లేదాయే.
ఎల్లమ్మ జాడ కూడా లేదా,
ఆ మల్లయ్య పోయేటి జారిగడ్డ వస్తాదా?
మల్లయ్య పోయేటి దారిగడ్డ వస్తాదా?
భగవంతుడు మల్లన్న ఏనాడు కారండపడి పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే ఏ రడ్డమైనట్టుగా రేణుక ఎల్లమ్మ అడ్డమైతే ఉన్నదన్నా.
రామ రామ రామన్న రామ
ఆ మల్లయ్య గడ్డమమ్మ దేవి ఎల్లమ్మ,
మల్లయ్య గడ్డ మమ్మ రామన్న రామ.
ఆ రేణుకా ఎల్లమ్మ ఏనాడు భగవంతుడు మల్లికార్జున స్వామి తొవ్వకెంబడొచ్చారా? ఆ తొవ్వ దగ్గర ఏరు వచ్చింది. ఏనాడు మాత్రమైనా తమ్ముని కండ్ల చూసింది. ఓ తమ్ముడు మల్లయ్యరారా, ఏనా వేసిన తమ్ముడా మల్లన్న, తమ్ముడా మల్లయ్య ఎవరు ఏనాడు కొట్టేడు ఎండల్లో పెట్టేడు గాలిలే అంటే ఎవరు లేరు, జంట సోపతి లేరు, నువ్వు ఒంటరి ఒక అని తమ్ముడా. ఎక్కడ పోతున్నావు, ఏ రాజ్యం పోతున్నావురా మల్లయ్యా?
తమ్ముడన్న మాటలు పరమాత్మ మల్లన్న అక్క రెండు ప్రాధాలు పట్టిండు మల్లయ్యా. మరి అక్కతో నా బాధ ఏం చెప్పుకోవాలి, నా ఆపద ఏం చెప్పుకోవాలి, సంపద ఏం చెప్పుకోవాలన్న పరమాత్మ మల్లన్న. అక్క రేణుక ఎల్లమ్మ ఎండి కొండలున్న సురా 33 కోట్ల దేవుడు తగబడ్డదంట. ఎవరు తెంపిన గటువంటి పంచాలు చేస్తలేదంట అక్క.
అరలే
మరి మల్లడు రాసిన కళానికి మారకలం లేదన్నాడు, మల్లడేసినట్టాడికి మారు ఎట్టం లేదన్నాడు మన బాబు సంగమయ్యనక్క.
నన్ను పిలువనంపినాడే రేణుక.
ఏ ఎల్లమ్మ అన్నంత లోపల ఏనాడు రేణుకా ఎల్లమ్మ కళ్ళవార చూసింది. తమ్ముడా మల్లయ్య ఏనాడు మరుగు మరుగు మాటలు చెబుతున్నవురా, ఎండికొండ లోపల తమ్ముడా నాకు తెలియని పంచాది ఎక్కడుందిరా మల్లన్న. తమ్ముడా మరుగు మరుగు మాటలు, మరుగు మరుగు మాటలు, నీవు మాట చెప్పబోకురా తమ్ముడ, మాట చెప్పబోకురా, అయ్యా నా కల్లా తెలివానిరా, పంచాది ఎక్కడి జగురా. తమ్ముడా మల్లన్న ఏనాడు వాడిదన్న మాటలు కలిగిపోతూ ఉన్నావు, ఒత్తిమిత్తి కాదు తాజపరము తనని కాదురా.
అయ్యి రామ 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 రామ.
తమ్ముడా మల్లన్న ఏనాడు ఎల్లి ఎల్లలేక ఉండి ఉండలేక ఒక మాట ఏనాడు మేడలమ్మ మాటలు పలికినందుకు ఆడిదన్న మాటలు కలిగిపోతున్నావు, ఇది నీకు న్యాయం కాదు తమ్ముడా మల్లన్న. ఆ ప్రకారంగా ఏనాడు ఎల్లమ్మ మాటలు పలుకుతున్నదో
అక్క రేణుక ఎల్లమ్మ అదన ఆడిదాన రాని మాటలన్న దెప్పరాని దెప్పన్న చెప్పింది. పంచపర్ద మీద షరతుగా మాట్లాడిన చెట్టుకు కాటి పెట్టి వచ్చిన నేను రెండోగా భార్యకు నేనే
ఏంగా
వెళ్ళిపోతా ఉన్నానే ఎల్లమ్మ.
ఏ ఎల్లమ్మ అయ్యయ్యయ్యయ్యయ్యో తమ్ముడా మల్లన్న, తమ్ముడా మల్లన్న మరి ఏనాడు మాత్రమైనా ప్రౌరంభ చూడబోతే మరి ఎల్లి ఎల్లక ఉండి ఉండలేక ఒక మాట అన్నందుకు ఆడిదన్న మాటలు కలిగిపోతున్నవా తమ్ముడా. తమ్ముడా మల్లన్న మరి ఏనాడు మాత్రమైనా ఇద్దరు భార్యలు ఉన్నోని ఈ గ్రమ తక్కువ అంటారు, ఇక మూడెట్లు ఉన్నోని తమ్ముడా అయ్యో సంసేటంటారా మల్లన్న. తమ్ముడా మల్లన్న మరి ఒక భార్యనే ముద్దు, రెండో భార్య వద్దని ఏనాడు రేణుకా ఎల్లమ్మ మాట్లాడుతున్నది. అదే కాకుండా తమ్ముడా మల్లన్న మరి ఏనాడు బలిదానరా అని మాటలన్నదని నీవంటున్నావు గాని ఒకవేళ మాత్రం ఈనా బండ మీది వెళ్ళిపోయిన తర్వాత మరి ఏనాడు నీది తప్పున్నా బ్రౌరమ్మకి ఏనాడు భుజం కొట్టి బుద్ధి చెబుతున్నా, నేను చెప్పు దెబ్బ కొట్టి జ్ఞానం చెబుతున్నా తమ్ముడా మనం బండ మీది పోదాము తమ్ముడు. మల్లన్న కదిగిచ్చి పుదిగిచ్చాల నేర్పులు నేర్పబట్టారా ఎల్లమ్మ.
ఆ పర్వతాల ఈశ్వరుడు పరమాత్ముడు మల్లన్న ఏమిరా పెద్దలు చెప్పిన మాట పెరగన్నాం సద్దంటారు, చెప్పంగా వినకపోతే చెడిపోదు ఏమనుకున్నాడు మల్లయ్యా. దేవుడు వెనక కన్నా మరనే ఎల్లి వస్తా ఉన్నాడా, అరే ఎల్లి వస్తా ఉన్నాడా.
ఉన్నాడా?
పర్వతాల ఈశ్వరుడు పరమాత్ముడు మల్లన్న వెనుక మరలి అక్క ముంగట పోతుంది, తమ్ముడు వెనుక వస్తుండగా అందవీకరమైన పొంద భోగారమైన వేషం కట్టుకున్న మల్లన్న. ఆ అమ్మవారు బౌరమ్మ కండ చూసింది. మల్లికార్జున స్వామిని తెస్తే నీ రూపంతో ఏమన్నా కానీ అందవికారమైన వేషంతో చేస్తున్నది రేణుకా ఎల్లమ్మ. అరే వదిలినో గిదినో ఇటువంటి పంచభర్తం అయితే రాని దాన్ని సిగబట్టి సిగమూతున్నది గటువంటి బాల భౌరంబదేవి.
బొట్రా
మరి
ఏనాడు భగవంతుడు మల్లన్నకు మేళ మందినాది. ఆ మేడలమ్మన్న మాటలు ఏనాడు గాలితోటి శబ్దాలు గమనించిండు మల్లన్న. ఓయక్క ఎల్లమ్మ రావే, బలిదాని మాటలు విన్నవాక ఎల్లమ్మ. బలిజ చూడబోతే ఎన్ని మాటలు నన్నన్న పర్వాలేదు కానీ నిన్ను చూడబోతే దెప్ప దెప్పమంటే దెప్పల పాలు చేస్తున్నది. నాకు భార్య భార్య దక్కబోదు అక్క. నేను బొక్క బండ మీదకి ఒక్కనాడు వెళ్ళబోరునే ఎల్లమ్మ.
ఎల్లమ్మ
నేను
తమ్ముడా మల్లయ్య అవునన్న పోతుంటావు, కాదన్న పోతుంటావు, ఇవ్వాలన్న పోతుంటావు, లేకపోతే రేపన్న పోతుంటాము. పాత బట్టల్లో పోతున్నావు, పసుపు బట్టల్లో వచ్చినాడు కడవండి ఈడుతోని పోయి జోడుతోని వచ్చినాడు. దీవించి దీవెనా దీవెనల్లా పెట్టురా,
దీవించి దీవెనా దీవెనల పెట్టురా,
దీవించి దీవెనా దీవెనల్లా పెట్టురా.
దీవించి దీవెనా దీవెనల పెట్టురా,
అరే అతిక సంపతున్నా నేను అడవిల్లానున్నారా,
అడవిల్లానున్నారా.
అతిక సంపదున్న అడవిల్లనున్న 90 ఆమెడ మీద ఉన్న గడవంటి పోకరైక దాన్ని మల్లయ్యా.
అంటంటా మల్లన్న కళ్ళ చూడబట్టేనా. ఏమిరా ఒకవేళ మరి అక్క రేణుక ఎల్లమ్మ ఏనాడు నోటితోటి మాటలు అడుగుతున్నది. మరి నేను పెట్టింది గొప్పనా, మరి అక్కకి ఏనాడు తీసుకుంది గొప్పనా, మరి నేను చూడబోతే చలని దీవెనాడు పెడతానన్నాడు భగవంతుడు మల్లన్ననైనా. ఆ భగవంతుడు మల్లన్న పోయక్క ఎల్లమ్మరాయే, నేను ఈడుతోటి పోతున్నాక ఎల్లమ్మ, ఈడుతోటి పోతున్నా జోడుతోటి వచ్చినట్టుకుంటే బలముతోటి పోతున్నా బాసింగారం వచ్చినట్టుకుంటే నా యొక్క కళ్యాణానికంటే ముందు అక్క ఎల్లమ్మో.